రైట్. మీరు మీ నామ్స్ పరిధిలో పోతుంది, కరెక్టే. సరే, మీరు భూమి తీసుకుంటారు ఎట్లా? నేను అది కాదు సబ్జెక్ట్. వాళ్ళు పట్టాదారు, ఆయన పేరులో డాక్యుమెంట్ ఉంది, దాన్ని నష్టపరిహారం అనేది తీయాలి కదా వాళ్ళు.
ల్యాండ్ సర్వే చేసినప్పుడు రైట్ ఉంటుంది. మెయిన్ నేషనల్ హైవే పక్కన, నేషనల్ హైవే పక్క పోయినప్పుడు నేషనల్ హైవే
సరే, నేను నాదొక పాయింట్ ఏంటంటే, ఈ యాక్ట్ ఎప్పుడు వచ్చింది అది చెప్పండి.
1956 act sir, land acquisition act అంటే
ఏది? ఇది 1956. వీళ్ళంతా 56 కంటే ముందున్నారు వీళ్ళు. నా పాయింట్ క్యాచ్ చేయండి. మీరు అనేది 1956 యాక్ట్ అంటున్నారు, వీళ్ళు 96 కంటే ముందున్నారు పొజిషన్లో. నేను దానికి జవాబు కావాలి ఇప్పుడు.
డెఫినెట్గా 56 ముందు నుంచే ఉన్నారు.
మీరు ఆగుతారు, ఇప్పుడు ట్రై చేస్తాను. ఈ ల్యాండ్కి సంబంధించి, ప్లాట్లకు సంబంధించి సర్వే చేసి వాళ్ళ రిపోర్ట్ ఇవ్వాలి. ఎంఆర్ఓ గారు, ఇది పక్కన బందిగా జరగాలి, ఎక్కడ కూడా తేడా రాదు. మీరు కలెక్టర్ గారి దృష్టిలో కరెక్ట్గా పెట్టండి, డిసిజన్ కలెక్టర్ గారు తీసుకుంటారు. ఏదన్నా మీరు మీ కాగితాలు షో చేయండి, అందరూ ఒక్కొక్క సెట్ కూడా ఎంఆర్ఓకి ఇచ్చేసేయండి. మీ అభిప్రాయాలు
ఇస్తామన్న, ఇస్తాం ఇస్తాం ఇస్తాం.
ఆయన ఆడ వచ్చినప్పుడు ఇవ్వండి, ఆయన అంతా ఫైల్ చేస్తాడు, వినండి, ఫైల్ చేస్తాడు, మీరు రాపించుకోండి.
మా సర్వేయర్ ఆర్ఐ వస్తాడు, అక్కడ వచ్చేయండి.
అలా మీ అభిప్రాయాలు కూడా అందరూ మీరు రాసుకోండి, అందరి అభిప్రాయాలు కూడా.
తప్పకుండా తప్పకుండా సార్. మా ఆర్ఐని GP1 పంపిస్తాను.
మీ ఆర్ఐ కూడా అందరూ కూడా పంపండి.
GP1 VR1 RI పంపిస్తాను తప్పకుండా.
ఆ పని చేయండి అంతా, ఓకేనా?
సర్వే ఉన్న వాళ్ళని తీసుకెళ్తే భూమి పోయేదానికి కోల్పోయేదానికి కలెక్టర్ మాకు రిపోర్ట్ చేసి మీకు నష్టపరిహారం చేపిస్తాను
లే, మీరు అట్లా కాదు, మీరు ఈరోజు రాసుకునే ఎంతున్నాయో మీ సర్వేరు, మీ డిపార్ట్మెంట్లో ఎవరు ఉంటారు? వీళ్ళ సర్వేరు, మీ సర్వేరు, మీరు ఎంతమంది అయితే రాసుకున్నారో, కొందరు 12 మంది, కొందరు 6 మంది, కొందరు అంతమంది, కొందరు ఇంకో అంత అంత ఎవరైతే రాసుకున్నామో అందరి దగ్గర మీ ఇద్దరు సర్వేలు మీరు డీటెయిల్గా construction separate, open plot separate,
ఉంటారు సార్, కంబైన్ సార్. తప్పకుండా
ఇవన్నీ క్లియర్గా పెట్టండి. కానీ మళ్ళీ కూడా చెప్తున్నా, మీరు హిస్టరీ రాయండి, అందులో రికార్డులో పెట్టండి. ఇది దాదాపు అటు ఇటు 100 ఏళ్ళ నుంచి ఇక్కడ పొజిషన్లో ఉన్నవాళ్ళు, యాక్ట్ రాకముందు మీరు 56లో వచ్చింది కదా యాక్ట్, అంతకంటే ముందే పొజిషన్లో ఉన్నోళ్ళు కంతిలో ఇక్కడ, అది అలా మీరు పెట్టండి ఖచ్చితంగా. అర్థమైంది కదా? ఆ రోజుల కాగితాలు ఎవడు చూస్తాడు, ఇవన్నీ ఎవడు చూస్తాడు, ఇవన్నీ ఎన్నో ఉంటాయి. ఇవన్నీగా ఆ రోజులలో అడవులలో ఉండుడే కష్టమే.
అడవిలో ఉండుడే కష్టమే. ఇప్పుడంటే టౌన్ అయిపోయింది, అర్బన్ అయిపోయింది, వేరు కానీ అర్థమైంది కదా. వాళ్ళకు అందరికీ ఏదో రకంగా నష్టపరిహారం వచ్చే విధంగా మీరు అధికారులు కూడా కరెక్ట్గా ఇచ్చేసాడు వాళ్ళకి. బిఫోర్ యాక్ట్ రాకముందు ఉన్న భూములు వీళ్ళందరూ ఇక్కడ దాని ఓనర్స్ వీళ్ళందరూ. ఓకే, 100 ఏళ్ళు కాదు యాక్ట్ ఏముంది ఎంఆర్ఓ సార్ చెప్పండి, ఎన్నేళ్ళు ఉంటే హక్కుదారుడు అవుతాడు మీకు చెప్పండి. అసైన్మెంట్ భూమి వదిలేండి. మరి ఇది ఎన్నేళ్ళు ఉంది తెలుసా? వీళ్ళు ఈడ 100 ఏళ్ళు ఉన్నారు. ఈడ
కాదు సార్, మేము 70 ఏళ్ళ నుంచి ఉంటున్నాం సార్. 1956 నుంచి కాబట్టి 2025 వరకు మేము రైట్, మాది 200 ఫీట్లు అని చెప్పాక అబ్జెక్షన్ రాను. ఇవాళ కొత్తగా అబ్జెక్షన్ ఎందుకు లేవట్లేదు?
సార్ 200 ఫీట్లు కూడా.
రోడ్డు కూడా రోడ్డు ఎన్హెచ్ నోటిఫై చేసినప్పుడు, రైట్ ఆఫ్ వే చేసినప్పుడు ఈ వాల్యూ
కోసం ఏది ఆగదే, అది జరుగుతుంది, చేస్తే అది కాదు సబ్జెక్ట్.
అదే అందుకనే సార్
ఇక ఇది మీరు సర్వే చేపిస్తున్నారు, దీనికి ఒక సొల్యూషన్ వాళ్ళ దాంట్లో చెప్పండి.
వాళ్ళది కూడా ఎవరైనా ఇండివిజువల్ ఉంటే సర్వే చేస్తాం సార్. సర్వే చేసి నిజంగానే రికార్డు ఉండి మెయింటైన్ చేసి మన రోడ్ చూస్తే కూడా తెలిసిపోతుంది సార్ అక్కడ కర్ర ఉందా ఏముంది.
పేపర్ బాగా చూడమంటావా నువ్వు అది చెప్పు.
సార్ అన్నీ ఉన్నాయి సార్, దాంతో ఏం ప్రాబ్లం లేదు.
నా మాట ఇక మళ్ళీ నేను చెప్తున్నా, పేపర్ పరంగా ఉంటేనే మూవ్ అవుతుంది ఏదైనా. పేపర్ మీద లేకపోతే మూవ్ కాదు. ఇది మీది
ఇప్పుడు బాబు నువ్వే
ఏది ల్యాండ్ అక్విజిషన్ అయితే అదే కదా నువ్వు అనేది. అది ఇప్పుడు మీరు అనేది దాన్ని ఎట్లా చేస్తారు చెప్పండి వాళ్ళు.
ఇప్పుడు సార్ ఈయనే చెప్తాడు కదా 100 ఫీట్లు ఉన్నాయని. ఇక్కడనే మన కందిలోనే ఆడికి పోతే ఆ భూషణ్ పెట్టిన ఆ రోడ్డు కూడా నాదే అంటున్నాడు. ఈ డిస్ప్యూట్స్ అన్ని ఇట్లా అంటే
అంటే దాంట్లో కొద్దిగా అది అనేది అని చెప్పండి.
ఆయనది ఆయన సర్వే చేద్దాం సార్. నీ నెంబర్ చెప్పు, నీ ల్యాండ్ ఉంటే ఆడుందో చెప్పు.
మాకు ల్యాండ్ కాదు సార్, హౌస్.
ఇక్కడ ఇదంతా ఒకటే సార్, ఇదంతా ఒకటే,
ఈ గల్లీ మొత్తం హౌసెస్ గురించి నేను మాట్లాడేది.
రైట్, చలో సర్వే చెప్పి
నాది ల్యాండ్ గురించి కాదు, హౌస్ల గురించి చెప్తాను.
ఇదంతా ఒకటే.
ఏంటంటే మేము ఎక్కడ డెవలప్మెంట్కి అగెనిస్ట్ లేము. మేము అనేది ఏంటంటే 15-20 సంవత్సరాల ముందు మాకు 25 ఫీట్లు జరిగినందుకు ఇప్పుడు 100 ఫీట్ల ప్లేస్లో 80 ఫీట్లు తీసుకొని మాకు 1 రూపీ ఇవ్వకండి, మాకు 20-25 ఫీట్స్ మిగులుతాయి. ఏమన్నా మాకు వద్దు 1 రూపీ లేదంటారా? 100 ఫీట్లో మాకు వచ్చిన దానికి మాకు జాగకు కన్స్ట్రక్షన్కి వాల్యూ ఇవ్వండి. ఎందుకంటే మేము ఇన్ని రోజులు బతికి ఉన్నదంతా ఊడ్చి దానికే పెట్టి రోడ్డు మీద పడకుండా సెట్ చేయండి అంటున్నాం. లేదు అంటే మీరు అంతకుముందు 25 ఫీట్లు పోయింది కాబట్టి ఇప్పుడు 80 ఫీట్లు తీసుకొని 20 ఫీట్లకి అసలు 1 రూపీ ఇవ్వకండి, 20 ఫీట్లు వదిలేయండి, 80 ఫీట్లకే కట్ చేయండి. మేము సరే మాకు 1 రూపీ వద్దు, ఉన్నదే మాకు చాలా, అప్పుడు పోయిన 20 ఫీట్లు ఇక్కడ బెనిఫిట్ అయింది అనుకుని ఊరుకుంటాం. అంతేగాని అందరు చెప్పుండి మీరు ఎవరు వాళ్ళు అదే కదా, ఒక్కరు మాట
అంతే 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 అంతే.
మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఒక 800 కోట్ల ప్రాజెక్టు మన తెలంగాణ రాష్ట్రం.
సార్. మేము కూడా ఎందుకు ఇంత అడుగుతున్నామంటే
సరే ఇదేంది రైట్, ఓకే చర్చ. ఇప్పుడు ఇంకో పాయింట్గా ఇలా నాకు అది వద్దుగా,
అర్థమైంది, అర్థమైంది సార్. మీరు సర్వే చేసుకోవాలి సార్.
నా పాయింట్ రికార్డ్ చేసుకోవాలి.
మీకు అర్థమైంది సార్. ఏం చేస్తుంది
56 తర్వాత యాక్ట్ వచ్చింది. బిఫోర్ 56 కంటే ముందే వీళ్ళందరూ ఈ ప్రాంతంలో ఇండ్లు కట్టుకుని గుడిసెలు వేసుకున్నారు, ఇండ్లు కట్టుకున్నారు, పొజిషన్లు ఉన్నారు. ఇదంతా అడిగి ఉండే పొజిషన్లో ఉన్నారు. వాళ్ళ దగ్గర ఉన్న కాగితాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి.
ఒక్కసారి సార్
యాక్ట్ కంటే ముందు వచ్చిన ఉన్నటువంటి వాళ్ళకు నష్టపరిహారం పూర్వం ఈ మీటింగ్.
1956 యాక్ట్ నిజంగానే అట్లే అనుకున్నా అదే అని అనుకో. ఈ సంవత్సరంలో ఒక నోటీస్ ఒక యాక్ట్లో ఇది పెట్టి నోటిఫై అయిన తర్వాత 50 సంవత్సరాలు 70 సంవత్సరాల తర్వాత ఫలానా నాది అని వస్తే ఎక్కడన్నా నడుస్తుంది, ఏది అవుతుందా గవర్నమెంట్ భూమా ప్రైవేట్ భూమా? ఈ నేషనల్ హైవే 1956లో 200 ఫీట్
నా పాయింట్ వినండి. ఇప్పుడు ఈ భూమి ఏదో ఇప్పుడు ఆడ ఒక భూమి వీళ్ళు ఏదో క్లెయిమ్ చేస్తున్నారు, ఈయన డాక్యుమెంట్ ఉందా నీతో?
56లో
ఈయన డాక్యుమెంట్ పరంగా నువ్వు పట్టా డాక్యుమెంట్ కదా, ఈయన జస్టిఫికేషన్
పక్కా డాక్యుమెంట్ ఏ సంవత్సరంలో సర్వే జరిగిందో ఇవ్వనండి. ఆ సర్వే చేసినప్పుడు నేషనల్ హైవే పార్టీ ఉందో లేదో అడగమనండి. ఇప్పుడు మన ఇద్దరం సర్వే చేయించాం సార్, పక్క గేట్ వాడిని అడుగుతారా
సార్ రూల్ రాకు రూల్ అంత అట్లా కాదు కదా.
లేకపోతే అంటే లేదు
మీరు నేషనల్ హైవే వాళ్ళకి ఏదోగా ఉంది కదా గుద్దుకుంటే పోతామంటే కాదు కదా అట్లా.
అంటే కంపన్సేషన్ ఇవ్వాలి కదా. నేను ఇట్లే మీకు మిమ్మల్ని కన్విన్స్ చేయడానికి ఇట్లా అని చెప్పిన అనుకోండి, రేపు పొద్దున
మరి ఇప్పుడు మా అబ్జెక్షన్స్ మీరు చెయ్యండి, లేకపోతే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఎంతో ఆశలు కోరికలు, వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ భార్యలు తరాలు తరాలు మారిపోయారు, వాళ్ళ వాళ్ళు చూడాలి కదా.
గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్.
గారు మళ్ళీ చెప్తున్నా, ల్యాండ్ అక్విజిషన్, ల్యాండ్ ఇప్పుడు కొత్త రోడ్ వేస్తున్నారు, ఈ రోడ్ అవసరము, రోడ్ అందరు ఆహ్వానిస్తున్నారు, అది వేరు సబ్జెక్ట్గా. వీళ్ళందరూ అడ్డమండికి రాలేదు. ఇప్పుడు వాళ్ళ నష్టాన్ని ఎట్లా భర్తీ చేసుకోవాలని వాళ్ళు వచ్చింది. విన్నారా? మీరు టోటల్ పేపర్ రూల్ చెప్తే కాదు, నాకు రూల్ చెప్పకండి.
పేపర్ రూల్ చెప్పేది
ఇక నేను నా పాయింట్కి జవాబు చెప్పాలి, నా పాయింట్కి జవాబు చెప్పాలి. పాయింట్ ఏంది? 56 తర్వాత వచ్చిన యాక్ట్, 56 కంటే ముందున్న వాళ్లకు మీరు డబ్బులు చెల్లించాలి. ఇది నేను అడిగే ప్రశ్న మీకు ఇది ఒకటే.
ఇప్పుడు
దీని మీద యాజ్ ఏ నేషనల్ హైవే డీగా మీ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ పరంగా కలెక్టర్ గారు వాళ్ళు రిపోర్ట్ ఇవ్వాలి. దీని మీద నాకు చెప్పండి.
సార్ ఆ పక్కన 100 ఫీట్లు అవుతుంది అంటే ఏమీ లేదు, ఆ స్ట్రక్చర్ ఏమైనా ఉందా ఉంటే ఏం లేదు. సర్వే నిజంగానే ల్యాండ్ కూడా మనం ల్యాండ్ ఎక్విజిషన్ సర్వే చేయాలి.
అదే
కానీ సార్ ఇప్పుడు మీరు చేసే సర్వే ప్రకారం అయితే మార్కింగ్ ప్రకారం అది 100 ఫీట్ల లోపలికే వస్తాయి. మేమన్నది ఏంటి, 1 మినిట్, 2004, 5, 6లో ఎప్పుడైతే మీరు రోడ్డు వేసిర్రో మా బాధ ఏంటంటే ఆ టైంలో డివైడర్కు ఇటు సైడ్ జరిగి 20 ఫీట్లు కట్టిర్రు అనేది మా వాదన. మీరేమంటారు, ఇప్పుడు సర్వే చేసి 100 ఫీట్ల లోపు వస్తే మిమ్మల్ని వదిలేస్తామంటారు. కానీ అప్పుడు ఆల్రెడీ 20 జరిగినప్పుడు ఇప్పుడు చేసే సర్వేలో ఆటోమేటిక్గా మేము 100 ఫీట్ లోపే ఉంటాం, మేము నష్టపోతాం.
లోపే ఉంటుంది
మేమనేది ఏంటంటే 2004, 5, 6లో ఎప్పుడైతే రోడ్డు అయ్యిందో ఇక్కడ ఎప్పుడైతే జరిగిందని ఇంతమంది ప్రూఫ్ ఉందో మీరు డాక్యుమెంట్ లేదంటారు కాబట్టి 2004, 5, 6లో మీరు రోడ్డు వేసినప్పుడు మీరు ఏ దాఖలా ప్రకారం వేసిర్రు, మీకు ఏ నోటీస్ వచ్చింది, మీరు ఏ కాంట్రాక్టర్కి ఇచ్చిర్రో తెలిస్తే రోడ్డు జరిగిందా, క్రాస్ రోడ్డు స్ట్రేట్ అయిందా అనే ఇన్ఫర్మేషన్ మాకు వస్తుంది కదా.
ఇప్పుడు అదేగా చెప్పారు
సార్. ఆ 2004లో కూడా 100 ఫీట్ల ఏ చేసినా అకార్డింగ్ టు యాక్ట్ ప్రకారమే చేయాలి సార్.
మీరు డాక్యుమెంట్ లేదు అనేసి మేము ఎట్లా వదిలేసుకొని పోతాం సింపుల్ గా?
అప్పుడు అక్విజిషన్ చేసినప్పుడు ఏమి ఇచ్చిర్రు మాకు?
ఎవరు వచ్చేది?
కోటేశ్వరరావు సార్.
కోటేశ్వరరావు అన్నాడు పిలిపించు. ట్రైనింగ్ కోటేశ్వరరావుకు సరే, కోటేశ్వరరావుని మీరు పర్సనల్గా మీ ఆఫీస్ పిలుచుకొని వీళ్ళకి అటాచ్ చేయండి డాక్యుమెంట్ పరంగా.
ఇయర్స్ బ్యాక్ తీసుకున్నారు. సో అది కూడా సర్వేకి ప్రపోజ్ చేయండి సార్.
అవతల పక్క
HP petrol
same ఇద్దరిది ఒకటే.
లేదు.
లేదు సార్, ఈ
మీరు ఏం చేయాలంటే
వేరే సార్, కానీ వేరేది
10 మంది అక్కడ అవతల
అందుకే నువ్వు ఆగు, ఇది కానీ అంటున్నా.
ఇది కానీ.
అందుకే
ఇక్కడ అయిన మీరు ఆల్రెడీ మీరు తీసుకున్నాం అంటున్నారు కదా, మేము కాదంటున్నాం. మేము 100 ఫీట్ దాటి ఉన్నామని మేము చెప్తున్నాం. అది కూడా కన్సిడర్ చేస్తే మాకు ల్యాండ్ కూడా వస్తుంది సార్. మాది అక్విజిషన్ కూడా ల్యాండ్ కూడా వస్తుంది సార్. మీరు బిల్డింగ్ ఎట్లాగ ఇస్తారంటున్నారు, మాకు ల్యాండ్ కూడా వచ్చేటట్టు మేము కూడా చేస్తే బాగుంటుంది.
మీరు 6 మంది మీరు రాసుకోండి, ఎంఆర్ఓ గారు రాసుకోండి.
వీళ్ళ ఉందంటే ఈ సైడ్ మొత్తం మాది సేమ్ అదే ఉంటుంది సార్. అదంతా కూడా అదే.
బాబు ఇది కాను మధ్యలో చూడరు, ఇది కాదు అది కాదు.
లేదు సార్, సేమ్ ఇదే line.
Other 6 members, other 6 members
577 577.
ఆయన నంబర్ రాసుకోండి. And others 6 members. Sir నాకు కూడా అడుగుతున్నా, రెవెన్యూ పరంగా సర్వే చేస్తే సర్వేలా వాళ్ళది న్యాయం ఉంటే మీరు
టీపాన్ సర్వే చేయించారు సార్.
ల్యాండ్ అక్విజిషన్ ప్రపోజ్ చేయాలి.
చేయాల్సింది. ఇది ఓకే కదా, ఇది వేరే దారి లేదుగా మనకి ఇక.
అదే సార్, అదే నేను అది సార్ అప్పటి నుండి అదే చెప్తున్నాను.
అదే కదా, రైట్.
నేను కలిసి వచ్చినప్పటి నుండి అదే.
మీరు ఏంది లెటర్ రాస్తారా? మీరు
లెటర్ రాసాం సార్, వెరిఫై చేయమని రాసాం
ఎవరికి రాసి ఆల్రెడీ మీరు నోట్ చేసుకోండి.
నేను మా సర్వేని ఎప్పుడైనా పంపిస్తాను సార్. నేను సర్వేని పంపిస్తాను సార్.
సార్.
ఇది మాట్లాడి సగం మంది మాట్లాడి గంట ఇళ్ళనే తిన్నారు అనుకో, ఆయన పోతాడు నేను పోతా, పొద్దుగా కూర్చొని వచ్చే పంచాయతీ కాదు ఇది. విన్నావా? ఒక అధికారి ఇక్కడ కూర్చున్నాడు, మీరు ఎట్లా సమస్య పరిష్కరించుకోగలుగుతారు? నా దగ్గరకు వచ్చినందుకు నా వల్ల పని అయ్యింది ఇది ఒక్కటేగా. నా దగ్గర ప్రధానమంత్రి దగ్గర పోయే కెపాసిటీ లేదు, మంత్రుల దగ్గర పోయే నాకు అది లేదు, ముఖ్యమంత్రి దగ్గర పోతే ముఖ్యమంత్రి చేతిలో ఇది లేదు. ఉన్నదా సార్? ఇది
లేదు సార్, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్
నేను ఎక్కడ పోగలుగుతా? ముఖ్యమంత్రి గారి దగ్గర, రేవంత్ రెడ్డి దగ్గర పోగలుగుతా. అదేమో ఇదేమో ఆయన పరిధిలో లేదు. ఇది ఎవరి పరిధిలో ఉంది? ప్రధానమంత్రి సెంట్రల్ మినిస్టర్ పరిధిలో ఉంది. దీనికి ఎవరు పోవాలి? పోతే ఎంపీ పోవాలి. వాస్తవంగా ఎంపీలకు రైట్స్ ఉంటాయి. నేను మొన్న కూడా అందుకే మీకు అన్నా, ఎందుకంటే కొంత మీరు ఎంపీని కూడా కలవండి, ఆయన కూడా సపోర్ట్ తీసుకోండి. అది కూడా చెప్పిన మీ లోకల్ ఎమ్మెల్యే సపోర్ట్ తీసుకోండి. నేను ఎట్లా అనఫీషియల్గా మీకు చేస్తా, ఆ చేసే పనే గిది కదా, నాతో కెపాసిటీ గిది. ఈ టైంని మీరు 2 వర్షన్స్ ఉన్నాయి ఇక్కడ. ఒకటి మీరు ఒక 6 మంది, ఒక మీద ఒకటి, ఈ వీళ్ళ మీద ఒకటి డ్యామేజ్ ఒకటి.
అవును.
కాబట్టి ఇది ఎట్లా ఈ అధికారికి చెప్తారు, ఆయన జవాబు ఏంటి? ఇప్పుడు మన కోట్ల వాదనతో చేసుకుంటూ కూర్చున్నాం అనుకో, ఆయన జడ్జి కాదు, మీ పని పడవదు. అర్థమైంది కదా?
మా సమస్య
మీరు అన్నది కరెక్ట్గా పేపర్ మీద ఎక్కియండి, ఎట్లా ఆయన చేస్తాడు అంతే కదా. ఈ సొల్యూషన్ మీద మాట్లాడుకోండి ఇక.
పని కావాలి
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గ్రామంలో ఉంటుంది రోడ్ వైండింగ్లా ఇంతమంది కూడా చెప్పు, ఎవరికైనా తీయాల్సిందే. నా సుడి లీడర్ ఉంటే స్వచ్ఛందంగా తీసుకోవాలి, మేము కొట్లాడతాం, తేడా అంతే.
ఇప్పుడు మేము గిట్ట ఏమనట్లేదు కదా సార్.
నేను ఎందుకు కొట్లాడా? ఇను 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 నేను ఎందుకు కొట్లాడా? ఒకడు అంటాడు, అరే నువ్వే లీడర్ ఉన్నావు, నువ్వే కొట్లాడితే ఎట్లా నువ్వు వాడంటాడు. అంటాడు ఎవడన్నా అంటాడు కదా. నువ్వు అడగవచ్చు. ఎక్కడి దాకా అడగాలి? నీకు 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 జాగా పోతుంది, ఏమి పోతే ఏంది కావాలి, ఆ దాని మీద మాట్లాడుకోండి. మీరు కూడా పేపర్ మీద ఎక్కేయండి సార్. ఇది ప్రతి వీళ్ళ డిస్కస్ ఇక్కడ క్లోజ్ చేసుకొని, ఎందుకంటే ఇక మీరు మూమెంట్లోకి వెళ్ళిపోతున్నారు. ఓకే, ఎంఆర్ఓ ఉన్నాడు, కలెక్టర్ గారికి ఆయన అన్ని రిపోర్ట్ ఇచ్చుకుంటాడు, ఆర్టీఓ చెప్తాడు, వాళ్ళు ఇచ్చుకుంటారు.
చెప్తా ఏమన్నా రిప్రజెంటేషన్ ఇస్తే. సార్ అదే సార్, ఇప్పుడు గవర్నమెంట్
దాని మీద ఫస్ట్ మీద ఒడగొట్టాడు, మీరు అయినాక వాళ్ళ జోలికి వస్తారు.
ఒకటి సార్, ఒకటి క్లియర్. ఇది ఏంటంటే ఈ ల్యాండ్ వచ్చేసి మా ల్యాండ్ వచ్చేసి.
ఇప్పుడు మీరు
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.